దుర్గా, మంచినీళ్ళు పట్టరా.
ఏమండి, మన అమ్మాయి తప్పిపోయి ఇప్పటికి రెండు వారాలు పైగా అయిపోతుంది. నాకు వాళ్ళ మీద అనుమానంగా ఉంది. వాడేదో చేసుంటాడు. చట్టం కూడా వాళ్ళు ఏం చేయలేకపోతుంది.
ఆగు దుర్గా, ఆవేశంలో నువ్వేదేదో మాట్లాడుతున్నావు. వాళ్ళు నీ రక్త సంబంధికులనే విషయం మర్చిపోతున్నావు. అయినా మన పిల్లని వాళ్ళు ఏదో చేసేంత కక్షలు వాళ్ళకి మనకి మధ్య ఏమున్నాయి?
లేదండి, మన అమ్మాయి వాడిని ప్రేమించింది. వాడికి మన ఆస్తి మీద కన్నుంది. వాడికి మనం ఏమో అని తెలిసి వాడేదో చేసుంటాడండి.
ఇప్పుడే అందిన తాజా వార్త, పదిహేను రోజుల కిందట మారేడుపల్లి రైల్వే ట్రాక్ పక్కన గుర్తు తెలియని శవం ఒక ఇరవై ఒక్క సంవత్సరాల ఆడపిల్లదని అంచనాకు వచ్చింది. అలాగే సంఘటనా స్థలంలో బ్యాగ్ దొరికింది.
ఏమండి, అది మన అమ్మాయి బ్యాగేనండి, అది మన కూతురేనండి. వాళ్ళు ఏదో చేసేసారండి. నేను చెప్తే మీరు నమ్మలేదు కదా.
నువ్వు చెబితే నేను నమ్మలేదు దుర్గా. నా చిట్టి తల్లి అయి ఉంటుంది, మన బిడ్డ అయి ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే. ఆ దుర్మార్గుల్ని వదలకూడదు. పద, మనం స్టేషన్కి వెళ్ళిపోదాం ఇప్పుడే.
వద్దండి, ఈ చట్టాల మీద నాకు నమ్మకం లేదు. అది నా కూతురని తెలిసిన మరుక్షణం వాడిని ఏం చేయాలో నాకు తెలుసు.
ఆవేశంతో కా దుర్గా, ఆ నా కొడుకుని ఏది చేసినా గాని ఆలోచనతో చెయ్యి.